శ్రీమాత్రే నమః. శుక్రవారం పొరపాటున కూడా ఈ వస్తువులను కొనకండి. ఎందుకంటే శుక్రవారం అంటే Lakshmi Devi అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. అందుకే ప్రతి పనిని బాగా ఆలోచించి చేయాలని నిపుణులు చెప్తున్నారు. ఒక వ్యక్తి జీవితంలోకి ఆనందం, శ్రేయస్సు, సంపద, కీర్తి అనేవి Lakshmi Devi దయతోనే చేకూరుతాయి. లక్ష్మీదేవిని ఆరాధించడానికి, ఆమె అనుగ్రహం పొందడానికి శుక్రవారమే ఉత్తమమైన రోజు. Lakshmi Devi ఆశీర్వాదం పొందే వ్యక్తులు తమ జీవితంలో ఎలాంటి ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోరని చెప్తారు. అందుకే శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తారు. కానీ కొన్ని కారణాల వల్ల Lakshmi Devi కోపంగా ఉంటే ఇంట్లో పేదరికం ప్రారంభమవుతుంది. అందుకే శుక్రవారం చేయకూడని కొన్ని పనుల గురించి, శుక్రవారం కొనుగోలు చేయకూడని కొన్ని వస్తువుల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారం పూజకు సంబంధించిన వస్తువులు, వంటగదికి సంబంధించిన వస్తువులు శుక్రవారం రోజు కొనకూడదు. అలాగే ఆస్తిని కొనడం లేదా అమ్మడం కూడా అశుభం. కాబట్టి ఈ రోజున ఈ పనులు చేయకుండా ఉండండి. పొరపాటున చేశారనుకోండి, ఇక దాని ప్రభావం ఎలా ఉంటుందో చూడండి. శుక్రవారం చేయకూడని పనుల గురించి కూడా చూద్దాం. శుక్రవారం రోజు ఎవరితోనూ డబ్బు లావాదేవీలు చేయకూడదు. ఎందుకంటే శుక్రవారం నాడు అప్పు ఇచ్చినా తీసుకున్నా Lakshmi Devi ఆగ్రహిస్తుంది. అలాగే ధన నష్టం కూడా జరగవచ్చు. ఇక చివరిగా ఈరోజు మాంసం తినడం, మద్యం తాగడం వల్ల ఇంట్లో అశాంతి ఏర్పడుతుంది. అందువల్ల ఈ రోజున స్వచ్ఛమైన శాకాహారాన్ని మాత్రమే తినండి. మాంసం, మద్యం జోలికి శుక్రవారం వెళ్ళకండి. పైన చెప్పినవన్నీ అస్సలు చెయ్యకండి. పైన చెప్పినవన్నీ యథావిధిగా పాటించారంటే గనక Lakshmi Devi అనుగ్రహం ఎప్పుడూ మీపై ఉంటుంది.